Sir, Air India flight crash అయిపోయిన తర్వాత వాళ్ళు చాలా మంది చనిపోయారు కదా, టూ ఫిఫ్టీ అబోవ్. వాళ్ళందరినీ కూడా సివిల్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి అంటే వాళ్ళ మృతదేహాలను అక్కడికి తీసుకెళ్లిపోయారు, డిఎన్ఏ టెస్టులు చేస్తున్నారని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఆ సివిల్ హాస్పిటల్ దగ్గర ఒక షాకింగ్ న్యూస్ వెలుగులోకి వచ్చింది సార్. అక్కడ హాస్పిటల్ బయటే ఒక సంచిలో రెండు తలలు ఉన్నట్టుగా చెప్తున్నారు. మరి ఈ తలలు ఆ ఫ్లైట్ ప్రమాదంలో చనిపోయిన వారివేనా లేకుంటే ఇంకెవరి అన్న ఒక చర్చ కూడా జరుగుతుంది. అందులో ఒక తలకు సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసారని కూడా చెప్తున్నారు. మరి ఎవరి వారి తలలు, దీనికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? అలాగే ఇప్పటి వరకు కూడా చాలా మంది మృతదేహాలు వాళ్ళ ఫ్యామిలీస్ అక్కడికి వచ్చి గొడవలు పెడుతున్నాయంట. అంటే ఇప్పటి వరకు కూడా గుర్తించలేదు ఎవరివి ఎవరివి అని చెప్పేసి. మరి ఆ ప్రాసెస్ ఎంతకాలం నడుస్తుంది, ఎలా గుర్తిస్తారు ఎవరి డెడ్ బాడీ ఎలాంటివి అని చెప్పేసి దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
యా ఇప్పుడు ఎందుకంటే ఒక క్రాష్ జరిగింది. Crash seven eight seven Boeing seven eight seven bar eight Dreamliner విమానం. అందులో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్నారు, including pilot and crew. So రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయినారు. ఒక్క రమేష్ విశ్వాస్ కుమార్ తప్ప మిగతా అందరూ కూడా చనిపోయారు. అతను మాత్రం పెద్ద గాయాలు ఎక్కువగా కూడా లేదు, హాయిగానే ఉన్నాడు. సో అయితే ఈ రెండు వందల నలభై ఒక్క మంది ప్లస్ ముప్పై ఎనిమిది మంది మెడికల్ స్టూడెంట్లు ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం డాక్టర్లు ముప్పై ఎనిమిది మంది చనిపోయినారు. టోటల్గా రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఇప్పటి వరకు చనిపోయినట్టు చెప్తున్నారు. సో ఇదేంటంటే విమానం కూలినప్పుడు ఆ మంటలు, ఎందుకంటే fuel one lakh fifty thousand litres aviation fuel ఉంది దాంట్లో. సో అందువల్ల అది ఒక్కసారిగా మండుకున్నప్పుడు ఏమైందంటే దాదాపు పదిహేను వందల సెల్సియస్ డిగ్రీ ఉష్ణోగ్రత అక్కడ రిలీజ్ అయింది. అందువల్ల ఆ స్థాయి ఉష్ణోగ్రత, మామూలుగా మనం నలభై డిగ్రీలకే ఇక్కడ ఎండల్లో మనం వల్ల కాకుండా ఉంటాం బయటికి, నలభై వస్తేనే బయట కోడిగుడ్లు ఆమ్లెట్లు ఇవన్నీ కనబడుతుంటాయి. అలాంటిది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మనం ఊహించుకోవచ్చు, బర్న్ అయిపోయినాయి, మొత్తం కరిగిపోయినాయి బాడీలన్నీ. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే ఇప్పుడు ఎవరి బాడీ ఏంటి, బాడీనే లేనప్పుడు దేన్ని ఎలాగా గుర్తించాలి అన్నది పెద్ద ప్రశ్న. ఈ వీళ్ళందరినీ ఈ శిథిలాల శరీర శిథిలాలన్నింటినీ కూడా దగ్గరలో ఉన్న అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్ అని ఉంది, అక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఏమైందంటే ఇది ఇందులో మళ్ళీ యాభై మూడు మంది యూకే అంటే ఇంగ్లాండ్ సంబంధించిన ప్రయాణికులు, ఏడు మంది పోర్చుగీస్ ప్రయాణికులు, ఒక కెనడియన్ ప్రయాణికులు ప్యాసింజర్ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళ వాళ్ళు తర్వాత దేశంలో వివిధ ప్లేసుల నుంచి ఇక్కడ నుంచి అంటే ముఖ్యంగా నార్త్ ఇండియాలో లేకపోతే గుజరాత్లో ఇక్కడ నుంచి లండన్కి వెళ్తున్న వాళ్ళు, ఎందుకంటే లండన్లో గాతిక్ ఎయిర్పోర్ట్కి ఇది వెళ్తుంది.
అక్కడికి వెళ్ళే వాళ్ళు వీళ్ళందరూ కూడా, రెండోది అక్కడి నుంచి టూరిజ టూరిస్టులుగా వచ్చిన వాళ్ళు, లండన్లో సెటిల్ అయిన ఇండియన్ సిటిజన్ ఇండియన్స్, ఇలాగా రకరకాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. ఇదేంటంటే వీళ్ళని ఎలా గుర్తించాలనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి డిఎన్ఏ మ్యాపింగ్, అంటే ఏదన్నా ఒక అవయవం దొరికితే, ఒక చెయ్యో కాలో ఇట్లాంటి అవయవం దొరికితే దాని నుంచి డిఎన్ఏ మ్యాపింగ్ చేస్తారు. తర్వాత ఈ బంధువుల అంటే వాళ్ళ నాన్న కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, అంటే పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళ డిఎన్ఏని మ్యాచ్ చేయాలి. ఇప్పుడు ఈ డిఎన్ఏని మ్యాచ్ చేయాలంటే దాదాపు అన్ని కలిపి ఒక వెయ్యి మందికి డిఎన్ఏ టెస్టులు చేయాలి. సో ఇప్పుడు ఒక్కొక్క డిఎన్ఏ టెస్ట్ చేసి దాని రిజల్ట్లు వచ్చి దాని మ్యాచింగ్ ఇదంతా ఒక్కొక్క ప్రాసెస్కి మినిమం డెబ్బై గంటల నుంచి వంద గంటలు పట్టే అవకాశం. రెండవది, ఆ డిఎన్ఏ కూడా కుదరని పక్షంలో, మొత్తం బాడీ అంతా కాలిపోయిన పక్షంలో ఏమవుతుందంటే డెంటల్ రికార్డ్స్, పళ్ళు మాత్రం కాలిపోకుండా, కంప్లీట్ కాలిపోకుండా ఉంటాయి. సో డెంటల్ రికార్డ్స్ కానీ ఆల్రెడీ కానీ ఉంటే, అంటే ఈ విమానంలో ఉండి చనిపోయిన వాళ్ళు గతంలో డెంటల్ హాస్పిటల్కి పోయి కానీ వాళ్ళు ఎక్స్రేలు అట్లాంటివి తీసుకొని ఉంటే వాటికి సంబంధించి, అంటే చార్ట్స్ అండ్ రేడియోగ్రాఫ్స్ అంటారు. ఈ చార్ట్స్ అండ్ రేడియోగ్రాఫ్స్ కానీ ఆల్రెడీ ఉంటే వాటిని ఇప్పుడు మళ్ళీ వీటి ఇక్కడ దొరికిన ఈ దంతాలకు సంబంధించి చార్ట్ అండ్ రేడియోగ్రాఫ్ క్లీన్ చేసి దాన్ని ఇవ్వాలి. ఇదంతా కూడా విచిత్రమైన విషయం మనకి. ఇట్లాగే మనకి గతంలో మంగళూరులో రెండు వేల పదిలో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ క్రాష్ అయినప్పుడు కూడా దాదాపు ఇరవై రెండు బాడీస్ని ఐడెంటిఫై చేయలేకపోయారు. తర్వాత పన్నెండు బాడీస్ మారిపోయినాయి. ఎవరు వారికి ఎవరు బాడీ ఒకరి బాడీ ఇంకొకరికి ఇచ్చేసిన ఇది అక్కడ ఉంది. ఆ తర్వాత వాళ్ళు గుర్తించారు, ఏదో వాళ్ళ కొండ గుర్తులు ఉంటాయి, చేతి మీద మచ్చో ఇంకోటో ఇంకోటో వాళ్ళు కనిపెట్టే అవకాశం ఉంటుంది వాళ్ళ తల్లిదండ్రులు. సో అలాగా మారిపోయి అప్పుడు కూడా పెద్ద గోల అయింది. సో ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి అన్నమాట ఇక్కడ. సో డాక్టర్లకి నర్సులకి వాళ్ళకే హారిబుల్ సిచ్యువేషన్. ఎందుకంటే మొక్కలు మొక్కలు అయిపోయినాయి, బర్న్ అయిపోయింది, ఆ స్మెల్, ఆ దృశ్యాలు, వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు భరి వాళ్ళు ఇప్పుడు జీవితంలో ఎలాంటిది ఎప్పుడు చూడలేదు. సో ఒక్కసారిగా ఇంత ఇదయ్యడంతో అవన్నీ చేయడానికి స్టాఫ్లు సరిపోరు, అదొక ప్రాబ్లం. అయితే లాజిస్టికల్ ప్రాబ్లం. ఇప్పుడు వచ్చే వాళ్ళకందరికీ ఎయిర్ ఇండియా వాళ్ళు మేము ప్రొవైడ్ చేస్తాము ట్రావెల్ ట్రాన్స్పోర్టు, తర్వాత ఇక్కడ అకామిడేషన్ అన్న అన్నారు, కానీ అది కరెక్ట్గా జరగట్లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఎవడి లైఫ్లో వాడు పడిపోతారు, ఎవరి సమస్యలో. ఆల్రెడీ ఎయిర్ ఇండియా విమానాలు మొన్న థాయిలాండ్ నుంచి బయలుదేరిన, పుకెట్ నుంచి బయలుదేరిన విమానం బాంబు ఉందని చెప్పి దిగడం, నిన్న మళ్ళీ లండన్ పోయే ఇంకొక ఎయిర్ ఇండియా విమానం లండన్ దుబాయ్కి అనుకుంటా, దాంట్లో పవర్ లేక ఐదు గంటల పాటు ఎయిర్ కండిషన్ లేక దాని మీద పెద్ద గొడవలు జరిగాయి. ఇలాగా ఎయిర్ ఇండియాకి సమస్యల చుట్టుముట్టాయి మొత్తంగా. ఇంకోటి ఇన్సూరెన్స్ దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా గందరగోళంగా ఉంది. ఈ సిచ్యువేషన్లో ఏంటంటే అక్కడ ప్రయాణికులు వచ్చి మా వాళ్ళ శరీరాలు అన్నా ఇవ్వండి, బాడీస్ ఇవ్వండి, చనిపోయి మేము బాధపడుతుంటే బాడీస్ కూడా మీరు ఇవ్వట్లేదు, ఎన్ని రోజులుగా మేము వెయిట్ చేయాలి అని వాళ్ళు ఏడుస్తూ తిడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏంటంటే ఓన్లీ ముప్పై ఐదు మంది మాత్రమే గుర్తించారు. సో ఈ ముప్పై ఐదు మంది మాత్రమే హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ హ్యాండ్ ఓవర్ చేసిన పద్ధతి కూడా ఏంటంటే వాళ్ళు శవపేటికలో పెట్టి ఇవ్వమని అడుగుతున్నారు. నిజానికి శవపేటికలో పెట్టించేంత శవాలు ఏమి లేవు, అంత కట్ కట్ అయిపోయినాయి. అందుకని సపరేట్గా వైట్ కిట్స్ లాంటివి తయారు చేసి ఆ కిట్లలో పెట్టి వాటిని సీల్ చేసి ఇస్తున్నారు. సీల్ చేసి ఇస్తే ఇది మా వాళ్ళదా కాదా నాకు ఎలా చెక్ చేయాలి, నువ్వు ఇస్తున్నావు సీల్ చేసి మంచిదే, కానీ అది నేను చెక్ చేసుకోవడానికి నాకు నువ్వు సీల్ చేసేస్తే నేను ఎలా చెక్ చేసుకోవాలి, కాబట్టి నేను చెక్ చేసినాక మీరు సీల్ చేయాలి కానీ ముందే మాకు సీల్ చేసి ఎలా ఇస్తున్నారు అని వాళ్ళు అడుగుతున్నారు. సో ఇప్పుడు ఏమైందంటే ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. అలా ఇచ్చిన ఒక కిట్లో మీ ఓన్లీ తల మాత్రమే ఉంది మీ వాళ్ళది అని ఒక అతనిది తల, మీ తల మాత్రమే మాకు దొరికింది, తలని మేము ఐడెంటిఫై చేసాం, ఇది మీదే అని ఆ బంధువుల I DNA check చేసి ఆ డిఎన్ఏకి సంబంధించిన మ్యాచింగ్ తల తీసుకొని వాళ్ళకి ఇచ్చారు. రెండోది వాళ్ళ దగ్గర ఐడి కార్డులు, రికార్డులు, ఇతను ఇతనికి సంబంధించిన కూడా ఐడీలు ఇవన్నీ తీసుకొని కంపేర్ చేసి కంపేర్ చేసుకొని ఇచ్చారు. ఎందుకంటే మంగళూరులో లాగా ఒకరిది ఇంకొకరికి మారిపోకుండా ఉండడం కోసం ఈ జాగ్రత్తలు తీసుకొని ఇచ్చారు. అయితే వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు, లేదు మేము చెక్ చేయకుండా మేము తీసుకెళ్ళము, ఇది మాదేనా కాదా మాకు ఎలా తెలుస్తుంది, మేము మళ్ళీ అంత దూరం నుంచి రాలేము, చెక్ చేయాలని చెప్తే సరే అని వీళ్ళు ఆ సీల్ ఓపెన్ చేసి ఆ జిప్ ఓపెన్ చేసి చూస్తే అందులో షాకింగ్గా రెండు తలలు ఉన్నాయి. ఒక ఒకరి తల మాత్రం వాళ్ళది, ఇంకో తల ఎవరిదో తెలియదు. ఇది విచిత్రంగా ఉంది అసలు. వీళ్ళు ఆ మీరు అదెలా జరుగుతుంది, రెండు తలలు కలిసి మీరు ప్యాక్ చేసి ఎలా ఇచ్చేస్తారు ఒక తల అని చెప్పి అని ఇప్పుడు అక్కడ గొడవ జరుగుతుంది. దీని చుట్టూ మళ్ళీ అక్కడ మీడియా ఏం చేస్తుంది, అసలు ఈ రెండు తలలు ఎవరివి, అందులో ఒక తల వీళ్ళది అంటున్నారు, ఇంకొక తల ఆల్రెడీ యాక్సిడెంట్ లో జరిగిందా లేకపోతే ఫ్లైట్ లోనే అదేమన్నా బ్యాగ్ లో ఉందా. ఎందుకంటే ఇప్పుడు రకరకాల కుట్ర థియరీలు వస్తున్నాయి కదా. ఈవెన్ బతికిన రమేష్ విశ్వాస్ కుమార్ సంబంధించి కూడా అనేక అట్లా కుట్ర కాన్స్పిరసీ థియరీలు వస్తున్నాయి. అలా ఎలా బతికాడు అతను, అతను నిజంగానే ఫ్లైట్లో ఉన్నాడా లేకపోతే ఆ ఏరియాలో అక్కడ ఉన్నాడా, అసలు ఎవరు అతను, ఇదంతా కూడా డౌట్లు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా పాకిస్తాన్కి మనకు వార్ జరుగుతుంది కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ బ్యాగులు ఇవన్నీ కూడా పరిశీలించడానికి air craft accidental investigation bureau రంగంలో దిగిందని చెప్తున్నారు. అట్లాగే అమెరికాకు సంబంధించి ఎన్టీఎస్బి అంటారు, నేషనల్ ట్రాన్స్పోర్ట్ సెక్యూరిటీ బ్రాంచ్, అది రంగంలోకి దిగింది. యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్ అంటే ఇంగ్లాండ్కి సంబంధించి వాళ్ళు కూడా యాభై మూడు మంది అని ఉన్నారు కాబట్టి వాళ్ళ ఎయిర్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు రంగంలో దిగారు. ఇటు British foreign Commonwealth development office అని ఉంటుంది, వాళ్ళు ఐడెంటిఫికేషన్లో వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇటు ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అమెరికాది వాళ్ళు రంగంలో దిగారు. ఇలా వీళ్ళందరూ దిగి ఇక్కడ కూడా ఇవన్నీ పరిశీలిస్తున్నారు. ఈ బాడీలో ఏమన్నా టెర్రరిస్టులు ఎవరిదన్నా ఉన్నాయా అన్న యాంగిల్లో కూడా పరిశీలిస్తున్నారు. అంటే ఒక కాన్స్పిరసీ థియరీ ఏమంటే ఇది హైజాక్ చేసి వాళ్ళు కావాలని కూల్చారు, ఒక టెర్రరిస్ట్ అక్కడ సూసైడ్ బాంబరు ఉండొచ్చు అన్న ఒక ఇది కూడా వస్తుందన్న. అందుకని డిఎన్ఏ కూడా ఆలస్యం అవుతుంది. సో ఇది ప్రయాణికులకి ఇబ్బంది. సో అంటే ఒక పక్క సెక్యూరిటీ, ఒక పక్క ప్రయాణికుల ఎమోషనల్ ఇష్యూస్,